అంత లేదు మహాశయ, మీ కాలే మీకు బహుమతిగా సమర్పిస్తా ఉన్నది.
అంటే
అంటే అదే పిచ్చి వయస్సే, ఇది ఇంకా అర్థం కాలే. నువ్వు అటు పక్కగాని వెళ్తే ఆమె నీ కాళ్ళు విరగొట్టి నీ చేతిలో పెట్టి పంపిస్తా ఉన్నది.
అంత మాట ప్రేమించిన నా భామిని యామినికొక తల్లి గలి.
బెంగళూరుకు తీరం నీ వాసం నా చెలునికి దూరం చేసేవు. వలరేనికే మేనమామ, వలపులకు నీవే చిరునామా, వలరేనికే మేనమామ.
యామిని,
నీ మాటలు తేనెల ఊటలు, నీ భావనలు మానస సరోవరపు రాలించే విహారాల తోటలు.
అబ్బో
కవిత్వం అంటే వారిదే. మాటైనా పాటైనా పద్యమైనా గద్యమైనా హృదయమై తేనెవాకల జాలువారుతుంది.
యామిని, నిజంగా నీలో అద్భుతమైన కవయిత్రి దాగి ఉంది.
కుందెన విమర్శ గ్రంథము గీసినవాడు, బర్కతి కథలంటూ కూసినవాడు, దూర దృష్టితో సమాజాన్ని చూసినవాడు.
స్నేహ బలగం చాలా చిన్నది కాదు, చాలా పెద్దది. కాబట్టి అన్నకు ప్రత్యేక అభినందన సభ చేయాల్సి ఉంది. ఇప్పుడు.
నిచ్చి నిద్రపుచ్చే మా ఇంటికి నీవే కావలి, మెతుకులిచ్చి బతుకులిచ్చే మా పొలానికి నీవే కావలి, రాగజరుల అనురాగశిరుల పల్లకి నీవే కావలి, యాగ యోగ త్యాగ భోగ సంస్కృతి.
ఇలా మీద కొట్టి देर देर करते साले पेमेंट दे।
వైపు కర్తవ్యంగా ఆయన ఇచ్చిన ధనం, ఆయన ఇచ్చిన విద్య, ఆయన ఇచ్చిన సంస్కారం మళ్ళీ ఒకసారి నేను ప్రతిబింబజేయడం కోసం నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ఆయనకు సదా కృతజ్ఞతలు.
उसका परफॉर्मेंस लिया मैं 5 में 4 में
నేను ఇమ్మీడియట్గా దోరవేటి గారికి 10,116 రూపాయలు ఆయన చేస్తున్నటువంటి కృషికి, ఆయనకున్నటువంటి పట్టుదలకు, ఆయనకున్నటువంటి త్యాగ నిరతికి, ఆయన చేస్తున్నటువంటి ఈ మహాయజ్ఞానికి మళ్ళీ మళ్ళీ ఎంతో కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు అర్పించుకుంటూ ఆ సరస్వతి మాత లక్ష్మీ రూపంలో కూడా ఆయన కటాక్షించాలి అని వాళ్ళు తీస్తున్నటువంటి అతి త్వరలో రిలీజ్ అవుతున్నటువంటి సినిమాలకు ఎంతో ధైర్యం.
वो भी बढ़ा के। మీ పేరు చెప్పినాక ఈరోజు మీకు అవార్డు వచ్చింది.
ఈరోజు అజరామరం పద్యనాటకం ప్రదర్శించినారు. ఈ రోజుల్లో నాటకం ప్రదర్శించడం అంటే ఎక్కడ చూడట్లేదు. సారు వారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసి నన్ను కూడా పిలిచి నన్ను కూడా ఆహ్వానించి నాకు ఈ గిఫ్ట్ ఇచ్చినందుకు సంతోషంగా ఉంది. అందులో పాత్రలు వేసినటువంటి నాటకంలో పాత్రలు ఉల్లాసంగా, ఉత్సాహంగా, మంచిగా మానసికంగా మంచి సంసిద్ధిగా అయ్యేటట్టు మంచిగా ప్రదర్శించినారు. ఈ రోజుల్లో ఇలాంటి పద్య నాటకాలు లేవు కాబట్టి వీళ్ళు వేసినది మంచిగా అనిపించింది. ఒక సినిమా చూడలేకపోతున్నాం. సినిమాలో ఎట్లా ఉన్నాయి ఈ రోజుల్లో అంటే అంత బాగా యాక్షన్, ఫైటింగ్ ఇవన్నీ చూసి చూసి బాగా విసిగెత్తినాము. తక్కువ మెసేజ్ ఉంది. ఇది మనకు ఉల్లాసంగా, మానసిక ఉల్లాసంగా మంచిగా మెంటల్ పీస్ ఉండేటట్టు చూసినాం. నేను టైం ఇవ్వకపోతే కానీ టైం దొరికినందుకు నాకు కూడా చూసినందుకు సరిపోయింది. ఆ టైం చూసినందుకు మంచిగా
ఇంత అద్భుతమైన నాటకం ఏర్పాటు చేసిన ఆర్గనైజర్ గారికి ఏం చెప్తారు?
ఇంత ఆనందమైన నాటకం ఏర్పాటు ఆర్గనైజర్ మరి మా దూరబెట్టి చిన్నయ్య సార్ గారికి ఎప్పుడు ఎప్పుడు ప్రజలందరూ రుణపడి ఉంటారని నేను అనుకుంటున్నాను.
ఎస్,
ఎందుకంటే అంటే ఎంత మంచిగా ఆయన ఇంకా ఈ నూతన సమాజంలో ఇలాంటివి బయటికి తీసుకొస్తున్నంటే చాలా సంతోషం. ఇలాంటివి కూడా పబ్లిక్ కావాలి ఈ రోజుల్లో. అయితే పబ్లిక్ కూడా కొంత మానసికంగా మంచిగా ఉంటారు. మెంటల్ పీస్ ఉండాలి మనిషికి. ఉండాలంటే నాకు సూపర్ అనిపించింది.
మీకు ఎలా అనిపించింది సార్ ఇంత అద్భుతమైన నాటకం? Yes sir. Okay.
చాలా రోజుల తర్వాత చూసినాను కాబట్టి నాకు సూపర్ అనిపించింది.
Yes sir. అన్ని క్యారెక్టర్లు ఎలా బాగా నచ్చింది?
అన్ని క్యారెక్టర్ బాగున్నాయి, అన్ని క్యారెక్టర్ బాగున్నాయి.
Yes sir. అవార్డు తీసుకోవడం ఎలా అనిపించింది సార్ ఇంత గొప్ప వేదిక మీద?
అవార్డు నేను చిన్న వయసు నాది, ఈ గొప్ప వేదిక మీద నాకు అవార్డు రావడం చాలా సంతోషం అనిపించింది.
Yes sir. Okay sir, thank you sir.
ఈరోజు నేను నర్సింగ్ డైరెక్టర్ని. శివశంభో సినిమా ఇప్పుడు శివరాత్రిని అనుకున్నాము, కొద్ది సెన్సార్ ప్రాబ్లం వల్ల కొద్దిగా ముందుకెళ్ళింది. మార్చ్ ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో రిలీజ్ చేస్తాం. నేను దొరవేటి గారి శిష్యుని. ఈరోజు అజరామరం అనే పద్య నాటకం అది అద్భుతంగా ఈ మన ఇప్పుడు నాటకాలంటే సురభి వాళ్ళే ఆల్మోస్ట్ సురభి అనే ఒక బ్రాండ్ ఉంది. అట్లా కాకుండా దొరవేటి గారు పద్య నాటకాన్ని ఆవిష్కరించారు. ఇది మొన్న ఢిల్లీలో ప్రదర్శించడం జరిగింది. ఢిల్లీ నుండి మనకు ఆస్ట్రేలియా, సింగపూర్ అక్కడ ప్రదర్శన చేస్తే బాగుంటుందని భావించి అక్కడ కూడా ఈ అజరామరం టీం అందరినీ అక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. అంటే అది డేట్ ఇంకా అనౌన్స్ కాలేదు, ఆ డేట్ అనౌన్స్ అవుతుంది. మొత్తం మీద మా గురుగారు దొరవేటి గారు శిష్యుడు అయినందుకు నేను చాలా లక్కీగా భావిస్తున్నా. Thank you, thank you so much.
Sir, ఇప్పటివరకు మీరు చేసిన సినిమాలు ఏవేవి?
నేను బ్రహ్మచారి అని May 10th release అయింది, అది 2024.
Okay, yes sir.
ఇప్పుడు March first week or second week date announce చేస్తాము. అది శివశంభు. అది కూడా దానికి గురువుగారు మాటలు పాటలు, అంటే మా దొరవేటి గారు మాటలు పాటలు గురుగారు రాశారు, సంగీతం కూడా మా గురువుగారే.
సార్, ఈరోజు ఈ నాటకం చూడడం జరిగింది, మీరు ఎలా అనిపించింది మీకు ఈ నాటకం, ఈ క్యారెక్టర్స్ కానివ్వండి?
అద్భుతం సార్. ఈ నాటకం అనేది ఎట్లా అంటే ముందు ఇప్పుడు సినిమా వ్యవస్థ అనేది మొత్తము మళ్ళా వెనక్కి వెళ్తుంది సార్, మళ్ళా నాటకాలన్నీ వెనక్కి వెళ్తుంది. అందులో ముందు వరుసలో మా గురుగారు ఉంటారు. నేను కూడా ఇప్పుడు సినిమాతోనే కాకుండా నాటకాల్లో కూడా సమ్ ప్రావీణ్యం చూపించుకోవాలని నాకు చిన్న ఆశ. ఎందుకంటే ఇక్కడ చూసిన తర్వాత చాలా ఇంప్రెస్ అయినా, అంటే ఈ నాటకాలు అనేది సింగిల్ టేక్ ఆర్టిస్టులు వీళ్ళందరూ almost.
Yes sir, long time dialogues.
దీనికంటే నేను ఒక, మీరు విన్నారో లేదో తెలీదు, ఈ నాటకం కంటే సినిమా తీయడం ఈజీ సార్. ఎందుకంటే ఒక 1.5 అవర్ ఒక డైలాగ్ని వాళ్ళ హావభావాల్ని సందర్భోచితంగా వాళ్ళు ప్రదర్శన చేయాలంటే not easy. అంటే ఈ నాటకం కంటే సినిమా ఈజీ సార్. అంటే ఒక దర్శకుడిగా నేను చెప్తున్నా sir. Thank you, thank you so much.
Sir, last sir, ఈ ఇంత అద్భుతమైన కార్యక్రమం ఏర్పాటు చేసిన మీ గురుగారు కానివ్వండి, ఈ నిర్వాహకులు కానివ్వండి, ఆయనకు ఒక మాట.
మా గురువు గారి గురించి అసలు ఏం చెప్పలేను సార్.
Yes,
ఈయన అకుంఠిత దీక్షాపరులు. మా గురుగారికి సాటి ఎవరు రారు. నేను ఇప్పుడున్న నేను చూసిన అంటే నేను సినిమా ఇండస్ట్రీ అంటే నేను మా గురుగారు అంటే ఏ విధంగా అంటే నేను 10th చదువుకుంది మా గురుగారితోనే. ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు మా తెలుగు టీచర్ మా గురుగారు అనమాట మాకు. అట్లా మా గురుగారు అంటే సినిమా నేను రంగానికి వచ్చిన తర్వాత నాకు మాటలు పాటలు రాయడానికి అప్పుడు నేను అప్రోచ్ అయినప్పుడు మా గురుగారు స్పందించి ఆయన నాకు సహకారం ఇవ్వడం జరిగింది. ఈ రెండు సినిమాలు పూర్తి కావడానికి కూడా ముఖ్య కారకులు మా గురుగారే. అది సార్, మా గురుగారు శిష్యుడైనందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
super sir, thank you sir, thank you.
Thank you.
కళలను మీరు డైరెక్ట్ చేయడము, నాటకాల్లో ప్రోత్సహించడం, మీరు ఇప్పటివరకు ఎన్ని నాటకాలు చేయించారు? మీ గురించి.
మీ పేరు చెప్పండి ఫస్ట్.
అందరికీ నమస్కారం.
అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం సందర్భంగా తెలంగాణ సాహిత్య అకాడమీ, తెలంగాణ సంగీత నాటక అకాడమీ వాళ్ళ సౌజన్యంతో అనంత సాహిత్య సాంస్కృతిక వేదిక అనే ఒక సంస్థ ద్వారా ఈరోజు అజరామరం అనే నాటకం ప్రదర్శించడం జరిగింది. ఇది 600 సంవత్సరాల క్రితం గోలకొండను రాజధానిగా చేసుకొని పరిపాలించినటువంటి ఇబ్రహీం కులీ కుతుబ్ షా కాలంలో జరిగినటువంటి సంఘటన. ఆయన మంత్రి, సర్వసైన్యాధ్యక్షుడు అయినటువంటి అమీనుల్ ముల్క్ అనే మహానుభావునికి పొన్నికంటి తెలగన, అంటే గోలకొండకు దగ్గరలోనే ఉన్నటువంటి పటాన్ చెరువు అని మనం ఇప్పుడు పిలుస్తున్నాము, దాని పూర్వపు నామము పొట్ల చెరువు. ఆ ప్రాంతంలో జీవించి ఉన్నటువంటి పొన్నికంటి తెలగన, ఈయన్నే పొనగంటి తెలగన అని కూడా అంటారు. ఆయన మొట్టమొదటిసారి అచ్చ తెలుగులో రాసినటువంటి కావ్యం యయాతి చరిత్రము. ఆ యయాతి చరిత్రను అమీనుల్ ముల్క్కు అంకితం చేశాడు. ఇది కథ. ఆయన మదనగోపాల మంత్రోపాసకుడు, అంటే ప్రేమ సామ్రాజ్యాన్ని పరిపాలించినవాడు. అంటే కాలాన్ని అనుసరించి సంస్కారాలు, సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులు మారుతూ ఉంటాయి. ఆ కాలంలో శృంగారం చాలా ప్రధానమైన రసంగా ఉండేది. కాబట్టి ఆ కాలానికి తగినట్లుగా శృంగార హాస్య రసాలను మేళవించి హిందూ ముస్లింల సమైక్యతను ఆశించి తెలుగు యొక్క వైభవాన్ని ఆనాటి ఇబ్రహీం కులీ కుతుబ్ షా మల్కిభరాం అని కవులందరి చేత పొగడ్తలు అందుకున్నటువంటి ఆ మహానుభావుని కాలాన్ని ప్రతిబింబింపజేస్తూ ఆ చారిత్రక నేపథ్యాన్ని ఆధునిక కాలానికి అనుసంధానం చేస్తూ ఒక గొప్ప సందేశాన్ని ఇస్తూ, అంటే మతం ముఖ్యం కాదు, సాహిత్యం ముఖ్యం, మానవత్వం ముఖ్యం, మమత ముఖ్యం, ప్రేమ ముఖ్యం, మనుషులుగా కలిసి ఉండడం ముఖ్యమనేటటువంటి ఒక సందేశాన్ని తీసుకొని ఒక చిన్న నాటకంగా, అంటే వాస్తవంగా ఇది 2.5 గంటల కాలంలో ప్రదర్శించాల్సినటువంటి నాటకాన్ని ఆధునికులు అంతసేపు చూడలేరనే ఉద్దేశంతో దాన్ని కుదించి 1 గంట 40 నిమిషాలు మేము ఇక్కడ ప్రదర్శన చేయడం జరిగింది.
మొత్తం ఎన్ని క్యారెక్టర్స్ ఉంటాయి సార్ ఇది కార్యక్రమం?
ఇందులో ప్రధానంగా 12 ప్రధానమైన క్యారెక్టర్లు ఉంటాయి. ఉప పాత్రలు వచ్చేసి ఒక 4 పాత్రలు ఉంటాయి. మొత్తం 16 పాత్రలతో రూపొందించబడ్డటువంటిది. ఇందులో ఇబ్రహీం కులీ కుతుబ్ షా, పొన్నికంటి తెలగన, అమీనుల్ ముల్క్, యామిని అనే ఆయన ప్రియురాలు, ఆనాటి కాలంలో మరింగంటి అప్పలాచార్యులు, మరింగంటి సింగరాచార్యులని వీళ్ళ ఆస్థానంలో పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి గొప్ప కవులు, వాళ్ళతో పాటు అద్దంకి గంగాధరుడు, తపతి సంవరణోపాఖ్యాన్ని రచించినటువంటి సారంగు తమ్మయ్య, ఆ కాలంలో ఇబ్రహీం కుతుబ్ షాను దర్శించినటువంటి కవి చౌడప్ప, అలాగే రుద్రకవి, ఇట్లా ఆనాటి కవులు ఎవరెవరు ఉండేవాళ్ళు, ఆనాటి సాంస్కృతిక వాతావరణం, రాజకీయ నేపథ్యం ఎలా ఉండేదనేటటువంటి విషయాలన్నింటినీ కూడా దర్శింపజేస్తూ 11 గ్రంథాల్ని పరిశోధించి వాటి సారాంశాన్ని తీసుకొని ఈ నాటకం రూపొందించడం జరిగింది.
సార్, ఇప్పుడైతే మీరు ఎన్ని నాటకాలని దర్శకం వహించారు?
నాటకాలు రచించడం అనేది అంటే నా చిన్నప్పటి నుంచి కూడా సాంస్కృతిక కార్యక్రమాలు పిల్లల కోసము సంగీత నాటకాలు రచించాను, గేయ నాటికలు రచించాను.
రైటర్గా కానివ్వండి, డైరెక్షన్.
అంటే పిల్లల స్థాయిని అనుసరించి, సందర్భాన్ని అనుసరించి, అవసరాన్ని అనుసరించి నాటకాల రూపకల్పన చేయడం జరిగింది.
సార్, ఈ కార్యక్రమంలో గెస్టులు ఎవరెవరు వచ్చారు?
ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా తెలంగాణ సాహిత్య అకాడమీ కార్యదర్శి గారు శ్రీ నామోజు బాలాచారి గారు, డాక్టర్ నామోజు బాలాచారి గారు వచ్చారు. అట్లాగే ఢిల్లీ నుండి ఆదిలీలా ఫౌండేషన్ వ్యవస్థాపకులు, ఆదిలీలా ఫౌండేషన్ జాతీయ అధ్యక్షులు వారు ఈ నాటకాన్ని సందర్శించడానికి వచ్చారు. అట్లాగే తెలుగు సాహిత్య కళాపీఠం నుండి ఈటల సమ్మన్న గారు వచ్చారు. ఇట్లా చాలామంది ప్రముఖులు మా నాటకం పట్ల ప్రేమతో, అభిమానంతో వచ్చి దాన్ని దర్శించడమే కాకుండా మా కార్యదర్శి, మా తెలంగాణ సాహిత్య అకాడమీ కార్యదర్శి డాక్టర్ నామోజు బాలాచారి గారు దీన్ని రాష్ట్రమంతటా కూడా ప్రదర్శించాల్సిన అవసరం ఉంది అని చెప్పారు. మీరు కూడా విన్నారు, ప్రముఖ కవి ఆచార్య ఫణీంద్ర గారు వచ్చి ఇటువంటి నాటకం నిజంగా ఇంతకుముందు చూడలేదు, అజరామరం అనే పేరు దీనికి సార్థకమైంది. తెలంగాణ ఉనికిని, తెలంగాణ నేపథ్యాన్ని, తెలంగాణ గొప్పతనాన్ని, తెలంగాణ కవుల గొప్పతనాన్ని చాటే ఒక విశిష్టమైన కొత్త ప్రయోగాత్మకమైనటువంటి నాటకాన్ని చూడడం అదృష్టంగా భావిస్తున్నామని చెప్పిండ్రు ప్రేక్షకులు.
సార్, ఇంత మంచి నాటకం, ఇంత క్యారెక్టర్ ఇన్వాల్వ్మెంట్ కానివ్వండి, ఇంత అద్భుతమైన హావభావాలు కానివ్వండి, ఏ విధంగా వీళ్ళు రిహార్సల్ చేశారు?
ఎస్ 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 అవును, అంటే
ఇంత రియాలిటీ వచ్చింది, ఆడియన్స్ ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు.
అవును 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 అందరూ వీళ్ళు ఇంత బాగా ఎలా ప్రదర్శన చేయగలుగుతున్నారు, సజీవంగా ఆ పాత్రల్ని మా ముందు సాక్షాత్కరింపజేశారని అడుగుతున్నారు.
ఎస్
నిజానికి ఈ నాటకంలో పాల్గొన్న వాళ్ళందరూ చాలా మంది ఉపాధ్యాయులు ఉన్నారు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఉన్నారు, అట్లాగే లాయర్లు ఉన్నారు. వీళ్ళంతా దూర దూరంగా ఉండేటటువంటి వాళ్ళు. నిరంతర సాధన చేయకున్నా కానీ వాళ్ళు మేము వాట్సాప్ ద్వారా సాధన చేసి ఒక 4-5 గట్టి రిహార్సల్స్ చేసుకుని ఒక వర్క్షాప్ పెట్టాం. ఆ వర్క్షాపు మాకు ఇబ్రాహీంపట్నంలో ఉన్నటువంటి ఒక మిత్రులు సాధనా కుటీర్లో రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు మాకు అన్ని వసతులు కల్పించారు.
సార్, లాస్ట్ సార్, ఈ నాటక రంగాన్ని బతికించడానికి ప్రభుత్వంతో కూడా మీరు ఏమైనా కోరుతున్నారు?
అవునండి, అంటే ఇది నా ఒక్కని ఆకాంక్షనే కాదు, అందరూ కూడా అడుగుతున్నారు.
Yes, what is sir? Yes yes
అంటే నాటక రంగము మృగ్యమైపోతుంది, నాటక రంగం అంతరించిపోతుంది, విశేషించి పద్య నాటకాలు కూడా ఎవరూ చూడడం లేదు. అట్లాంటి వాళ్ళను కూడా ఆకర్షించి గంట 40 నిమిషాలు కదలకుండా కూర్చోబెట్టగలిగేటట్లు మేము దీన్ని రూపొందించామంటే నిజంగా మేము ఈ విషయంలో విజయవంతమైనట్టుగా భావిస్తున్నాము. ఇట్లాంటి నాటకాలు, ముఖ్యంగా పద్య నాటకాలు అందరికీ చేరాలి. పాఠశాలల్లో, కళాశాలల్లో, జిల్లాలోని అన్ని కేంద్రాల్లో కూడా ప్రదర్శింపబడాలి, దీనికి గుర్తింపు రావాలని అందరూ కోరుకుంటున్నారు. నేను విశేషంగా కోరుకుంటున్నాను. పెద్దలు కూడా ఈ విషయంలో మాకు తోడ్పాటునిస్తామని చెప్పారు. ఢిల్లీ నుండి వచ్చినటువంటి ఆదినారాయణరావు గారు కూడా ఇది కేవలము జాతీయ స్థాయిలో ఆగిపోకూడదు, అంతర్జాతీయ స్థాయిలో దీన్ని తీసుకొని వెళ్ళగలము, తీసుకొని వెళ్ళడానికి మా శాయశక్తుల ప్రయత్నిస్తాము, మీరు సిద్ధంగా ఉండాలనేటటువంటి వాగ్దానం చేసిండ్రు. అంటే ఒక పద్య నాటకానికి ఇంత గొప్ప ఆదరణ లభించడం అనేది నిజంగా అంటే సమాజంలో సంస్కారం లోపించలేదు, సమాజంలో మంచి కళల పట్ల అభిమానం లోపించలేదు, కళారాధన లోపించలేదు. మనం ప్రదర్శించడాన్ని, మనం ప్రజెంట్ చేయడాన్ని, మనం వాళ్ళకి అందించేటటువంటి విధానం వల్ల ఇది బతికుంటుంది అనేటటువంటి విషయం మాకు ఈరోజు అర్థమైంది. మేము మా కళాకారులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. నిజంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తామని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you sir, thank you, thank you, thank you.
మీ దోరవేటి. నమస్కారం.
కళలను పైకి తీసుకొద్దామన్నటువంటి ఒక ఉదాత్తమైన ఆలోచన
Yes sir, yes sir.
Sir, చెప్పండి సార్, పర్లేదు, కంటిన్యూ చెప్పండి.
ఈ అజరామరమైన అన్నటువంటి ఈ పద్య నాటకం చూడటం కోసము ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. గౌరవనీయులు మాన్యులు పెద్దలు దోరవేటి గారి యొక్క దర్శకత్వంలో, ఆయన రచన, ఆయన యొక్క దర్శకత్వంలో, నిర్మాణంలో చాలా చక్కటి అజరామరము అన్నటువంటి ఈ పద్య నాటకాన్ని చూసిన తర్వాత నేను చాలా ఉత్తేజానికి, సంతోషానికి లోను కావడం జరిగింది.
Sir, sir, 1 minute sir.
ఇది మనం చిన్నప్పుడు చూసినటువంటి ఈ పద్య నాటకాలు ఇప్పుడు ఈ మధ్య కాలంలో, ఇటీవల కాలంలో పూర్తిగా అనాదరణకు లోనైనాయి అని చెప్పడంలో ఏమాత్రం నాకు సందేహం లేదు. ఇటువంటి కళలను మనం ప్రోత్సహించాలి, ఇటువంటి కళలను మనం ఆదరించాలి అన్న ఉద్దేశంతో ఏదో ముఖాభక్తిగా నాకు తోచిన విధంగా ఏదో నేను సహాయాన్ని ప్రకటించడం జరిగింది. ఇది పెద్ద సహాయం కాదు, కానీ ఏదో ఆ మనసుకు ఆ రకంగా అనిపించింది. గౌరవంగా వాళ్ళు చేస్తున్నటువంటి ఈ కళామ తల్లికి చేస్తున్నటువంటి ఈ సేవకు గుర్తింపుగా నాకు ఈ వచ్చినటువంటి ఈ ఆలోచనను ఇమ్మీడియట్గా అమలు చేయడం జరిగింది. మీకు పాత్రికేయులకు, ప్రింట్ మీడియాకు మరియు ఎలక్ట్రానిక్ మీడియాకు ఎవరైతే ఇక్కడికి వచ్చి ఇటువంటి కళలను చూసి మీరు కూడా మీ వంతు కర్తవ్యంగా వీడిని ఉత్తేజపరిచే విధంగా మీరు కూడా చక్కటి ఆర్టికల్ కానీ లేకపోతే సృజనాత్మకంగా మీరు కూడా ముందుకు వచ్చి ఇటువంటివి.